చంద్రబాబు హయాంలో ఇంటెలిజెన్స్ చీఫ్ గా పనిచేసిన సీనియర్ ఐపీఎస్ అధికారి ab venkateswara rao suspension వ్యవహారం ఇప్పట్లో తెగేలా కనిపించడం లేదు. గతంలో టీడీపీ ప్రభుత్వ హయాంలో నిఘా పరికరాల కొనుగోలు వ్యవహారంలో ఆయనపై సస్పెన్షన్ విధించిన వైసీపీ సర్కార్ అనంతరం హైకోర్టు ఆదేశాలతో దాన్ని ఎత్తివేసినా తిరిగి ప్రెస్ మీట్ పెట్టారన్న కారణంతో మరోసారి సస్పెండ్ చేసింది. దీన్ని తోసిపుచ్చుతూ కేంద్ర పరిపాలనా ట్రైబ్యునల్ క్యాట్ తాజాగా ఆదేశాలు ఇచ్చింది. అయితే దీనిపై మళ్లీ జగన్ సర్కార్ హైకోర్టుకు వెళ్లింది. దీంతో కథ మళ్లీ మొదటికి వచ్చింది.
గతంలో చంద్రబాబు ప్రభుత్వంలో ఓ వెలుగు వెలిగిన ఏబీ వెంకటేశ్వరరావుకు రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి రాగానే చుక్కలు కనిపించడం మొదలైంది. చంద్రబాబు టైంలో తమ ఎమ్మెల్యేల్ని లాక్కోవడంలో ab venkateswara rao కీలక పాత్ర పోషించారన్న కారణంతో జగన్ ఆయన్ను అధికారంలోకి రాగానే టార్గెట్ చేయడం మొదలుపెట్టారు. ఇజ్రాయెల్ నుంచి నిఘా పరికరాలు కొనుగోలు చేసి విపక్షాలపై నిఘా పెట్టారనే ఆరోపణలతో ఆయన్ను సస్పెండ్ చేశారు. దీంతో ఆయనపై చర్యల పర్వం మొదలైంది. దీంతో జగన్ సర్కార్ సస్పెన్షన్పై ab venkateswara rao ముందుగా క్యాట్ను ఆశ్రయించారు. అక్కడ ఊరట లభించడంతో ప్రభుత్వం హైకోర్టుకు వెళ్లింది. అక్కడ ఆయనకు ఊరట లభించడంతో సుప్రీంకోర్టు వరకు వెళ్లింది. కానీ ఏబీని మాత్రం సస్పెన్షన్లో ఉంచలేకపోయింది. సుప్రీం ఆదేశాలతో సస్పెన్షన్ ఎత్తేయాల్సి రావడంతో పోస్టింగ్ ఇవ్వకుండా వేధించిన ప్రభుత్వం ఆ తర్వాత ఓ ప్రెస్ మీట్ పెట్టారన్న కారణం చూపి మళ్లీ సస్పెండ్ చేసింది. ఇది చాలదంటూ క్యాట్ తాజాగా తీర్పిచ్చింది. దీనిపై ప్రభుత్వం హైకోర్టులో అపీల్ చేసింది. ఏబీపై రెండోసారి సస్పెన్షన్ చెల్లదంటూ క్యాట్ ఇచ్చిన తీర్పును సవాల్ చేస్తూ జగన్ సర్కార్ దాఖలు చేసిన పిటిషన్పై రేపు విచారణ జరగబోతోంది. అదే సమయంలో మే నెలాఖరులోపు ab venkateswara rao రిటైర్ కాబోతున్నారు. అయినా ప్రభుత్వం మాత్రం పట్టు వీడడం లేదు. ఏబీకి రిటైర్మెంట్ ప్రయోజనాలు కూడా అందకుండా చేసేందుకే జగన్ ఆయన్ను ఇంత దారుణంగా టార్గెట్ చేశారన్న చర్చ జరుగుతోంది. ఈసారి హైకోర్టులో ఊరట దక్కిన ఏబీకి ప్రత్యేకంగా లభించే ప్రయోజనం అంటూ ఉండదు. ఎలాగో రిటైర్ అయిపోతారు కాబట్టి పోస్టింగ్ అన్న చర్చే ఉండదు. సో కొన్ని విషయాల్లో మొండిగా నిర్ణయాలు తీసుకుంటారని పేరున్న సీఎం జగన్ ఏబీ విషయంలో కూడా అంతే మొండిగా వ్యవహరిస్తున్నారని సెక్రటేరియట్ వర్గాల్లో గుసగుసలు వినిపిస్తున్నాయి. మరి క్లైమాక్స్ కు చేరినట్టు కనిపిస్తున్న ఈ ఎపిసోడ్ కి ముగింపు ఎలా ఉంటుందో, కోర్టు తుది తీర్పు ఎలా ఉండబోతుందో చూడాలి.